మీరు అందరు మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇగో ఇవాళ అయితే నేను కుండల గుడాలు ఎత్తానా. కుండల గుడాలకు ఈ కుండలు వేసుకుంటే మంచిగుంటాయి గుడాలు కట్టెల పొయ్యి మీద. ఇప్పుడు ఈ కుండల గుడాలు ఎత్తాను కాబట్టి నేను గుడాల కోసం అని ఏం తీసుకున్నానంటే పచ్చి మొక్కజొన్న గింజలు. ఇవి ఇవి మన దేశవాళీ మక్కలు, అవి స్వీట్ కార్న్ అవి కాదు. రెండు కంకులు ఒలిసిన పచ్చి మొక్కజొన్నలు ఇవి. పచ్చి మొక్కజొన్న ఈ గుడాలు వేసుకుంటే ఎంత మంచిగుంటాయి అంటే అంత కమ్మగా ఉంటాయి. పచ్చి మొక్కజొన్న కంకులతోని మనం ఎన్నో తీర్లు చేసుకుంటాం. అది పాలాంబ్రం చేసుకొని అట్లు పోసుకుంటాం, మక్క గారెలు చేసుకుంటాం. గుడాలు వేసుకుంటే కూడా మంచిగుంటాయి. ఇగో అందుకోసం అని నేను అర్ధగంట ముందు మంచి శనగలు నానబెట్టిన. ఇవి పచ్చి కంకులు కాబట్టి ఇవి నానబెట్టకుండా ఏం లేదు. కొన్ని పల్లీలు కొన్ని పల్లీలు కూడా శనగలతో పాటు నానబెట్టిన నేను. ఇప్పుడు ఈ కుండలో ఎసరు పోస్తా, ఎసరు పోసి ఎసరు పెట్టి గుడాలు పోస్తా. కమ్మగా ఉంటాయి. అమ్మ చెప్తుంది, మీరు చూడండి గుడాలు ఎంత మంచిగుంటాయి పోపు పోసుకుంటే. నేను పొయ్యాటు పెట్టిన, ఎసరు పెట్టిన, ఎసరు మంచిగా వస్తుంది. పొయ్యి కూడా మంచిగానే మండుతుంది. ఇక వర్షం అయితే కొద్దిగా మబ్బులా పడుతుంది. ఆ వర్షం స్టార్ట్ అయ్యే వరకు నా గుడాలు కూడా ఉడుకుతాయి, కట్టెలు కూడా మంచిగానే మండుతున్నాయి. ఎసరు వచ్చినాయి, ఎసరు పోస్తాను. మక్కలు, శనగలు, ఇవి పల్లీలు అన్నీ కలిపిన మంచిగా ఉడుకుతాయి. సన్న మంట మీద కుండలే కదా, మంచిగా ఉడుకుతాయి. బాగా మంట కూడా ఏమద్దు, కుండలే కాబట్టి వేడి ఉంటుంది కుండ. చిన్న మంట మీదనైనా కూడా మంచిగా ఉడుకుతాయి గుడాలు. ఇప్పుడు మళ్ళీ మూత పెడుతున్నా. ఇప్పుడు గుడాలు వస్తున్నాయి. ఆ గుడాలు ఉడికే వరకు నేను ఒక ఏడెనిమిది ఎల్లిపాయలు తీసుకున్నా, పొట్టు తీసిన ఎల్లిగడ్డ. ఈ ఎల్లిపాయ కచ్చపిచ్చ దంచి పోపు వేసుకుంటే మంచిగుంటాయి, టేస్ట్ ఉంటాయి. అందుకని ఇప్పుడు కొంచెం కచ్చపిచ్చ దంచుతాయి ఎల్లిపాయలను. అప్పటికప్పుడు దంచి వేసుకుంటే కమ్మగా ఉంటాయి గుడాలు. గుడాలు అయితే ఉడికినాయి. ఇగో ఇట్లా ఉడికించుకుంటే అయిపోతుంది. మంచిగా ఉడికినాయి ఇవి గుడాలు. మొక్కజొన్న గింజ కూడా ఇగో మంచిగా ఉడికినాయి. ఇక ఇవి మళ్ళీ గుట్టంత సేపు మూత పెడతా, కొద్దిగా అయితే మంచిగా ఉడుకుతుంది. ఇక ఉడికినాయి గుడాలు ఉంచుతానా. దించి ఇప్పుడు స్టైనర్లో పోసుకోవాలి, కింద ఒకటి గంజు పెట్టుకుని. ఇది కుండ కదా, వంచరాదు, అందుకనే ఇలా పోసుకోవాలి.
ఇక మంచిగా ఉడికినాయి గుడాలు. మంట మీద మంచిగా కుండలు వేసినా కాబట్టి నిమ్మలంగా సూపర్ ఉడుకుతాయి గుడాలు. ఇగో పల్లి గింజ కూడా ఉడికింది. ఇప్పుడు ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు గోలినాయి. మూడు కరివేపాకు రిమ్మలు ఎత్తాను. ఎంత ఇగో పావు చెంచాడు అంతా కారపొడి ఎత్తాను. ఇలా పచ్చిమిరపకాయలు ఎక్కువనే కోసేసిన, అందుకే కారపొడి తక్కువ వేసిన. ఇక గుడాలు కూడా పోపు అయిపోయినాయి. ఇక మంచిగా ఒక కటోర్లో పోసుకొని బుక్కుడే కమ్మగా ఇక దించుతాను గుడాలను. ఇక అయినాయి గుడాలు. ఇక మంచిగా తింటా అంటే మస్తు ఉంటాయి. పచ్చిమిరపకాయలు, ఎండిన మిర్చి మంచిగా, ఎందుకంటే కచ్చపిచ్చ దంచేసిన కదా పోసుకు మస్తు ఉంటాయి. బుక్కినా కొద్ది బుక్క బుద్ధి అవుతుంది మంచిగా. ఇవి కొన్ని బుక్కి ఇక ఇన్ని మంచిగా తాగి చాలా అవుతా కమ్మగా. గుడాలంటే నాకు ఇష్టం. ఎందుకంటే నేను చిన్నపిల్లల అప్పుడు మా నాయనమ్మ ఊకేసేది ఇట్లా పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద కుండల గుడాలు ఇస్తే మంచిగుంటాయి. ఎండిన మొక్కజొన్న ఎండిన మక్కలు కూడా పోటు పెట్టుకొని అప్పుడు కాసేపు నానిపి వాటిని పోటు పెట్టి గుడాలు వేసేది, కమ్మగా ఉండేది. సరేనా మరి మీరు కూడా వేసుకోండి. ఉంటా.